Delhi liquor scam కేసులో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్న B R S M L C Kalvakuntla Kavitha bail పిటిషన్పై ఢిల్లీ రౌస్ అవెన్యూలోని సీబీఐ స్పెషల్ కోర్టులో విచారణ ప్రారంభమైంది. కవితకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ గత నెల ఇరవై ఆరున కోర్టు ఆదేశాలిచ్చింది. అయితే వాదనల సందర్భంగా తన చిన్న కొడుకుకు ఎగ్జామ్స్ ఉన్న నేపథ్యంలో ఏప్రిల్ పదహారు వరకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కవిత పిటిషన్ దాఖలు చేశారు. అలాగే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు తాము పెట్టుకున్న సాధారణ బెయిల్ పిటిషన్ పైన విచారణ చేపట్టాలని కోరారు. ఈ వాదనలను పరిగణనలోకి తీసుకున్న స్పెషల్ కోర్టు జడ్జి కావేరి బవేజా మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ ఒకటిన వాదనలు వింటామని తెలిపారు. అలాగే కవిత బెయిల్ పిటిషన్పై తమ అభిప్రాయాలు తెలపాలని ఈడీని ఆదేశించారు. కాగా కవితకు ఈ నెల తొమ్మిది వరకు జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ ఉత్తర్వులు ఇచ్చిన స్పెషల్ కోర్టు ఆమెకు జైలులో హోం ఫుడ్, పుస్తకాలు, ఆభరణాలు ధరించేందుకు అనుమతి ఇవ్వాలని తీహార్ జైలు అధికారులను ఆదేశించింది. జైలు రూల్స్ ప్రకారం ఇక సౌకర్యాలు కల్పించాలని పేర్కొంది. దీంతో తీహార్ జైలు రూల్స్ ప్రకారం చూసుకున్నట్లయితే కవితకు అండర్ ట్రయల్ ఖైదీని కల్పించే వసతులు ఏర్పాటు చేశారు. జైలు ఆహారమే ఆమెకు అందిస్తున్నారు. ఆభరణాలు ధరించడానికి అనుమతించడం లేదు. ఇటీవల తన భర్త అనిల్ జైలుకు వెళ్లి కలిసినప్పుడు కోర్టు ఆదేశాలు అమలు కావడం లేదని, కనీసం మంగళసూత్రం కూడా వేసుకొనివ్వడం లేదని కవిత చెప్పారు. దీంతో ఈ విషయాలను కవిత తరపు లాయర్లు సోమవారం కోర్టు దృష్టికి తీసుకెళ్లనున్నారు. ఒకవేళ మధ్యంతర బెయిల్ ఇవ్వని పక్షంలో జైలులో వసతులు కల్పించేలా ఆదేశాలు ఇవ్వాలని కోర్టును కోరనున్నారు. Delhi Liquor Scam కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న B R S M L C Kalvakuntla Kavitha bail పిటిషన్పై ఢిల్లీ రౌస్ అవెన్యూలోని సీబీఐ స్పెషల్ కోర్టులో విచారణ ప్రారంభమైంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ.
ఢిల్లీ మద్యం కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kalvakuntla Kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్పై విచారణ ప్రారంభమైంది. తన మైనర్ కుమారుడి పరీక్షలు ఎదుర్కొంటే ఈ నెల పదహారవ తేదీ వరకు బెయిల్ మంజూరు చేయాలని గత నెల ఇరవై ఆరున ఆమె రౌజ్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కవిత పిటిషన్పై సమాధానం చెప్పాలని రౌజ్ అవెన్యూ సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ఈడీకి నోటీసులు కూడా జారీ చేసింది. మరి ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఆమె గత పదిహేనున కవితను హైదరాబాద్ లో తన నివాసం ఈడీ అరెస్ట్ చేశారు. మరుసటి రోజు ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ముందు కవితను పది రోజుల కస్టడీ ఈడీ కోరగా న్యాయస్థానం ఏడు రోజుల కస్టడీ మాత్రమే అనుమతించింది. ఆ తర్వాత మరో ఐదు రోజుల కస్టడీ ఇవ్వాలని కోరగా మూడు రోజులు మాత్రమే అనుమతించింది. ఈడీ కస్టడీ మార్చి ఇరవై ఆరు ముగియనుండటంతో అదే రోజు రౌజ్ అవెన్యూ కోర్టులో సిబిఐ అధికారులు ఆమెను హాజరుపరిచారు. ఆమెకు ఏప్రిల్ తొమ్మిది వరకు కూడా జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. ఏప్రిల్ ఒకటి ఈ రోజున ఆ కేసుకు బెయిల్కి సంబంధించిన అంశాలపై చర్చిస్తున్నారు. మరి ఈ రోజు కవిత లాయర్లు ఈ అంశానికి సంబంధించి బెయిల్ మధ్యంతర బెయిల్ అంశానికి సంబంధించి వైద్య ఎన్నికల పిటిషన్ చేశారు. ఆ పిటిషన్ సంబంధించి విచారణ జరుగుతుంది. మరి ఆ అయితే ఇరువైపుల న్యాయవాదుల వాదనలు కూడా విని ఈ రోజు C B I special court judge Kaveri Baweja ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ప్రస్తుతం కవిత తీహార్ జైల్లో ఉన్నారు. మరి ఈ కవిత ఊరట కలిగిస్తారా లేక ఎలాంటి డిసిషన్ తీసుకుంటారనేది మరికొద్దిసేపట్లోనే తెలియదు.
Right Ramakrishna, thank you.